హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మళ్ళీ మీ ముందుకు తిండి పోటీతో వచ్చినాం ఇద్దరం, వైఫ్ అండ్ హస్బెండ్ అన్నట్టు. ఈరోజు ఏంటంటే కొన్ని రెండు రకాలు పెట్టుకుంటాం. అన్నం ఒకటి, ఈ మిరపకాయ బజ్జీలు, ఇంకో
అన్నం అంటే ఈరోజు పెరుగు అన్నం. అన్నం అంటే ఉత్త రైస్ కాదు, వైట్ రైస్ వండింది అనమాట. అన్నం ఇది ఇలా పెరుగు కలుపుకుంటా. ఇప్పుడే మేము ముందరే కలుపుతా. పెరుగు ఏంటిది ఉప్పు వేసి కలిపేస్తా. తర్వాత మిరపకాయ బజ్జీలు చేసిన ఇప్పుడు దీనికోసం స్పెషల్గా చేసిన. ఇంకోటి ఒక మామిడికాయ పచ్చ, నేను ఒకటి బావ ఒకటి. ఇలా కలపను, సైడ్కి పెడతాను, సైడ్కి పెడతాను.
తొక్కు. ఇష్టం ఇవాళ వేసుకున్నాక కలిపితే కలుపుకొని చెప్తుంది. పచ్చి వేసుకున్నాక
అవునా, మరి అట్లా నీళ్ళు కలుపుకోవచ్చు కదా, ఇంకేముంది ఇట్లా. సరే సరే, లేకపోతే ఒకటే ఆ ఇష్టం వేసుకున్న తర్వాత అనుకో.
ఇష్టం ఒకటే కదా,
ఇక వేసుకున్న ఉప్పు చూడు, మళ్ళీ ఉప్పు ఎక్కువ అంటావు తక్కువ అంటావు నువ్వే కదా.
కొంచెం ఇద్దరు చాలు చాలు, చాలు ఎక్కువ అవుతుంది వద్దు.
బౌల్ తెచ్చిన నేను, ఇక పెరుగు దీని తెచ్చిన, నాకు మన కాలకాలం వేసేస్తుంది పెరుగన్నా
తేలే తెచ్చిన అవి మొత్తం పోయి
మిక్స్ కరో
సరిపోతుందా పెరుగు?
చాలు.
ఇంకొంత ఉన్నదిగా అయితే
ఉత్త పెరుగన్నం అంటే గింత అంటే తినరు కానీ ఇలా చాలా పెరుగు అసలు తింటామా తినమా చూడాలి అసలు.
పెరుగన్నం ఎక్కువ తినలేము కానీ ఫుడ్ కూడా ఎక్కువనే వేయాలి, అన్నం కూడా ఎక్కువనే.
అన్నం ఎక్కువనే, ఆ మిర్చీలు అవన్నీ అది పెద్ద టాస్క్ ఇలా. మొన్న కొంచెం చిన్న క్వాంటిటీ అంటే కొంచెం క్వాంటిటీతో పెట్టుకున్నామా, ఈరోజు చాలా క్వాంటిటీతో పెట్టుకున్నామని చాలు.
పెరుగు ఎక్కువ ఉండాలి, సరిపోతుంది అది. పొడి పొడి అవుతుంది తినాలి.
కొంచెం వాటర్ పోసుకున్నాము తక్కువ అనిపిస్తే. ఇట్లా తినాలి, లే ఇట్లా తినాలి. ఇక నాకే కష్టం, నీకేమన్నా నేను మాకు తింటావు, నేను నాకే మింగడానికి రాదు, నాకే మింగడానికి రాదు. ఈ ఫ్యాన్ పెట్టి గిట్టు పెట్టకపోయినా జర మన మొక్కలు తలుగు
కొంచెం టేస్ట్ చూస్తున్నా, తప్ప ఉంది ఎట్లుందని. పర్లే, చెప్దా. నాకేం పోతలే. పోతుందా.
చల్ తిప్పలేట్ దెబ్బ లేట్ అయిపోయింది మళ్ళీ ఆయన. మంచిగా ఒక బౌల్
ఈ పెరుగన్నం ఎందుకు పెట్టుకున్నామంటే మొత్తం చాలా మొత్తం పెరుగన్నం తినాలంటే కొంచెం కష్టమవుతుంది కదా, దానికోసమని ఆ కూర తిన్నాక అన్నం తిని లాస్ట్ వచ్చి కొంచెం దానికి వేసుకుంటాం కానీ మొత్తం అదే అంటే తింటామో లేదో.
అందుకని
మళ్ళీ కొంచెం కొంచెం వేస్తావా?
వేస్తా.
అబ్బా ఇవాళ ఎక్కువనే అయిపోతుంది అన్నం, పిడికెళ్ళి పిడికెళ్ళి
ఇది ఒకరికి
దంచి కొట్టింది అన్నం ఇవాళ.
అన్నం ఎట్లా తింటామో ఎలా నాకైతే అర్థమైతే లేదు. ఫ్యాన్ పెడితే మొత్తం మారిపోతుంది బావా.
అది ఒక తొక్కు పచ్చ కారం కారం ఉండడానికి అదో టేస్ట్. రైట్, బరాబర్ వచ్చింది.
నేనేమంటలే.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని అవి? ఇలా అయినట్టే పని.
మూడు
ఎన్నో పని అయిపోయినట్టే. ఐదు ఐదు మనిషికి ఐదు
ఐదు ఆరు ఆరు
ఆరు ఆరు పెట్టు. ఎన్ని కొన్ని తొందరగా పెట్టేసి
అంతే ఆర్ఆర్.
పట్టుకో.
ఏదైతే మామిడికాయ పచ్చ అన్నం పెరుగన్నం, అమ్మా ఎన్ని కూరలు ఎన్ని పువ్వులు ఇప్పుడు తినాలి, ఇంత తినాలి. మస్తు ఇది టఫ్ బాగుంది రైస్ అయితే.
టఫ్ టాస్క్.
ఓకే
స్టార్టా?
కిందికి కనిపిస్తుంది మనం తినేది.
మీద పెట్టుకోవాలి.
అదైతే మంచిది కానీ అట్లా పెట్టుకుని చాలా అవుతుందా?
Okay, start start one two three start.
మన పోటీలో బాగా గెలిచిండు. మంచిగా మిర్చి తిన్నావా?
నాకు కూడా మెల్లిగా.
పోతలే మింగుడు. మిర్చి టేస్ట్ కారం కారం మిర్చిలు కూడా అట్టే ఉన్నాయి, అట్టే వేసేసిన, నిన్నే వేసిన ఇవే. నేను మాట్లాడుతుంటే బాగా తింటాడు, ఒక్క మాట కూడా మాట్లాడు. తిండి అంటే అన్నీ ఉండాలి, మాట అది ఉండాలి. మాట్లాడుతున్నా.
అన్నం అయిపోయింది. చేప పోతాయి కదా,
నువ్వు తిను చక్కగా, నువ్వు ఎంతవరకు తినవురా,
చేప పోతాయి
తిన్నాక చెప్తా.
చెప్పా. అయిపోయింది పో.
నువ్వు
అయిపోయిందే ఉంది అన్నం. మొన్నైతే మొన్నైతే మొత్తం అయిపోయింది గుండెలా నాకు అన్నం. నాకు స్వీట్ స్వీట్ తింటారు. ఏమంటే మిర్చి అయితే సూపర్ అయింది. మంచిగా తిన్నావా? కారం కారం ఉందా? మంచిగా పెరుగన్నంలో మంచిగా ఇంకా అన్నం లేదు. ఎవరు ఎక్కువ అప్లోడ్ చేయమంటారు? పది నిమిషాలు పది నిమిషాలు సేపు ఎక్కువ చేస్తే నేను ఉంటానా? అయిపోయింది అయిపోయింది నా పని. నీళ్ళు నాకు నాకు నీళ్ళు లేవు బావా, నీళ్ళు లేపో చెప్పండి. నేను కూడా ఆపేస్తా. నీళ్ళు లేపు. ఇదో
బావనైతే నీళ్ళు తీసుకురానికి పోయింది కదా, బావ వచ్చేంత వరకు నేనైతే ఒక్క బుక్ కూడా నోట్లో పెట్టలేదు. మళ్ళీ వచ్చి కూర్చొని సిట్ రైట్ అయినాకనే నేను మళ్ళీ స్టార్ట్ చేసిన తినడం.
అన్నం ఏముంది, ఒక్క మెతుకు, అన్ని మొక్క మెతుకులు.
有人。
బాగా కారం అయిపోయింది. నాది ఇయ్యాల మింగిందే.
సెకండ్లల్లా మిస్ అయింది అనుకో,
మిర్చిలు అయితే సూపర్ కారం ఉంది, మంచిగా ఉంది టేస్ట్ కదా. నాకు బాగా నచ్చినాయి మిర్చిలు, ఎందుకంటే ఇలాగ ఒక్కడు కూడా ఇత్తులు తీసి రట్టేసినాను కారం
ఒక రెండు సెకండ్లల్లా మిస్ అయిపోయింది.
మింగుడు కానీ జస్ట్ ఇద్దరం ఒకటేసారి పెట్టేసాం అది కదా. నేనే నువ్వు నేను కదా
నువ్వు అన్నట్టే ఇక.
మొన్న నువ్వు మొన్న కూడా సెకండ్లో నేను మొత్తం పెట్టేసుకున్నా నోట్లే, కానీ నాది మింగలే మొన్న సరిపోటిలా సరిపోట్లా బాగా మింగలే అంతే. ఇట్లా నేను నువ్వు పైసలు అయితే తీసుకోవట్లేదు అసలు తెలుసా.
పైసలు ఇంకా
నేనే రెండు వందలు బాగా తీయాలి. బాగా దగ్గర ఇంతకుముందు నాలుగు వందలు ఉంటే నేను రెండు వందలు ఇస్తే బాగా ఆరు వందలు అవుతాయి. నా దగ్గర ఐదు వందలు ఉన్నాయి.
ఇప్పుడు మళ్ళీ ఇవ్వాలి కానీ
వంద ఇస్తే నా దగ్గర ఆరు వందలు, నీ దగ్గర ఆరు వందలు, ఈక్వల్. ఇప్పుడైతే ఈసారి అయితే ఈక్వల్. అబ్బా పెరుగన్నం ఎక్కడ వస్తుంది అసలు, నేను తినలేకపోతా అనుకున్నా పెరుగన్నమ్మ, కానీ తిన్నా మంచిది కదా.
తిన్నది ఓకే నయమే. ఇలా అన్నం కూడా ఎక్కువ పెట్టుకున్నాము, ఎప్పుడైనా గిన్నెడు పెట్టుకున్నాము, గిన్నెన్నర పెట్టుకున్నాము ఇక.
కప్పు పెట్టుకుని కప్పున్నర పెట్టుకున్నాము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఎక్కువ ఇప్పుడైతే అయితే లేదు, తర్వాత అవుతుండొచ్చు, ఎందుకంటే స్పైసీ లేదు కాబట్టి, ఓన్లీ పెరుగు కాబట్టి అంత ఏం లేదు. ఇంకోటి ఉత్త పెరగడం ఉంటే కూడా తినబుద్ధి కాపు. ఈ మిర్చిలు కారం కారం ఉన్నాయి, అలా పెట్టుకుని తినడం వల్ల ఏంటంటే ఈ కారం ఏర్పలేదు, అటు సప్ప ఏర్పలేదు, ఈక్వల్ అయిపోయింది కదా. నేనైతే కొంచెం అది కొంచెం ఇది కొంచెం తిన్నా, మంచిగా ఉంది టేస్ట్.
ఓకే.
Okay friends bye. బాగా అయితే అటు ఎండ్ అయిపోయింది పోటీ. ఇప్పుడు నేను తింటుంది ఇది ఒక మిర్చి మస్తు కాలింది కదా, ఇట్లా మిర్చి కాలితే టేస్ట్ మంచిగా ఉంటుంది. మిర్చి టేస్ట్ బజ్జీ టేస్ట్. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది గ్లాస్ కలిపేసిన, పొడు గ్లాస్ కదా, ఆ గ్లాస్ కలిపేసిన బౌల్లో కలపలేదు సార్ పిండిని. కడకడ సౌండ్ వస్తుంది.
అవును, కొంచెం మంచిగా. నాకు ఫ్రెండ్స్ బాయ్. అప్పటి నుంచి ఇప్పటివరకు వీడియో ఇచ్చారు ఎట్లా కామెంట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం చూసుకోండి. ఓకే.